హాయ్ గైస్, మనమైతే బర్డ్స్ గురించి ఇన్ని అప్డేట్స్ అయితే ఇస్తున్నాం, కానీ కొత్తగా అప్పుడప్పుడే బర్డ్స్ స్టార్ట్ చేసిన వాళ్ళ కోసం అయితే ఏ వీడియో అయితే ఇప్పటి వరకు అయితే చేయలేదు. సో ఈ వీడియో అయితే వాళ్ళకే డెడికేట్ చేద్దాం. అంటే కొత్తగా ఎలా పెంచాలి, ప్రాసెస్ ఏంటి అన్నది మీకు ఇష్టం ఉంటే చూడొచ్చు, లేదు అంటే లైక్ చేసి వీడియో అయితే బ్యాక్ చేసేయచ్చు, మీ choice brother. So let's start our video. So starting ఏంటంటే అన్న, బర్డ్స్ ఎవరైనా కొత్తగా తీసుకున్న వాళ్ళైతే ముఖ్యంగా మీరు చేసుకునే చేసుకోవాల్సింది ఏంటి అంటే, బర్డ్స్ తీసుకునే కంటే ముందే చాలా వీడియోల్లో చెప్పాను ఇప్పటి వరకు, బట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బర్డ్స్ తీసుకునే కంటే ముందే మీరు కేజ్ అయితే రెడీ చేసుకోవాలి. కేజ్ ఎలా ఉండాలంటే స్ట్రాంగ్గా ఉండాలి. ఇక్కడ ఎలుకలు పావురం తాలూకు గోళ్ళు కొరికేస్తాయి, తర్వాత పిల్లులు చాలా అటాక్ చేస్తాయి. పిల్లులు అయితే వెరీ డేంజరస్ అనమాట, బద్ద శత్రువులు. ఇంకా పావురానికి ఇంకా ఏదైనా వెరీ చాలా పెద్ద శత్రువు ఏదైనా ఉందంటే అది పిల్లి అనమాట, చాలా ఎక్కువ. తర్వాత కుక్కలు కూడా. క్యాబిన్ అనేది చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. క్యాబిన్ అయితే క్యాబిన్ మీరు స్ట్రాంగ్గా పెట్టుకుంటేనే బెస్ట్ అనమాట. ఎందుకంటే కుక్కలు కూడా లాగితే ఇంకా ఊడకుండా చాలా స్ట్రాంగ్గా పెట్టుకోండి అంతా కూడా. నెక్స్ట్ పాములు అలా అలా ఏమైనా వచ్చే ప్లేస్లో కాకుండా కొంచెం హైట్లో ఎక్కడైనా సరే క్యాబిన్ అయితే సెట్ చేసుకోండి. సో రెండు ఇక్కడ మేలు ఫీమేలు రెండు ఇక్కడ కావాలన్నమాట. పా కోళ్ళులాగా ఒక పుంజు ఉంటే నాలుగు పెట్టలు ఉంటే పుంజు ఒక పుంజు నాలుగు పెట్టల మీదకి ఎక్కేస్తుంది అంటే కాదు. ఇక్కడ ఏంటంటే మేలు ఉండాలి, ఫీమేలు ఉండాలి. ఎందుకు అంటే గుడ్లు పెట్టే టైంలో మేలు అటుకుద్ది, ఫీమేలు అటుకుద్ది. మేలు పిల్లలకు మేతలు పెట్టుద్ది, ఫీమేలు పిల్లలకు మేతలు పెట్టుద్ది. మేల్ ఎంత మేల్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పిల్లను పెంచితే ఫీమేల్ కూడా అంతే ఫిఫ్టీ పర్సెంట్ పిల్లను పెంచితే అదేవిధంగా మేల్ కూడా పెంచుతుంది అనమాట. సో ప్రతిదీ కూడా ఈక్వల్ అనమాట ఇక్కడ. సో నెక్స్ట్ ఏంటి అంటే పావురం మీరు జత ఎలా కలపాలి అంటే కొందరికి తెలియదు జత ఎలా కలపాలి. జత కలపడం జత కలపడం అంటే ఒక బాక్స్లో ఎందులోనైనా ఒక ట్రేలో ఒక మేల్ కానీ ఒక ఫీమేల్ కానీ, అంటే మేల్కి మేల్స్కి ఫీమేల్స్కి తేడా ఏంటో కూడా మన ఛానల్లో అయితే పెట్టడం జరిగింది. సో ఒకసారి వెళ్ళి చూడండి, మేల్స్ ఎలా ఉంటాయి, మేల్స్ ఎలా బిహేవ్ చేస్తే ఫీమేల్స్ని ఎలాగా కనుక్కోవాలి అనేది కూడా వీడియో అయితే చేశాను. బై ఛాన్స్ ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి నా మెసేజ్ చేస్తే నేను మీకైతే మేల్కి ఫీమేల్కి తేడా అనేది వీడియో అయితే లింక్ పెడతా, మీరు వీడియో అయితే చూసుకోండి. సో ఆ రెండు ఒక బాక్స్లో పెట్టేసిన తర్వాత ఆ రెండు కొన్ని రోజులు ఫైటింగ్ ఆడుకుంటాయి. ఒక one or two days fighting ఆడుకొని ఇంకా పెయిర్ అయితే కలుస్తాయి, వాటంతట అవే కలుస్తాయి. మీరు ఇంకా అంతకుమించి ఏం చేయాల్సిన అవసరం ఉండదు. ఆ తర్వాత మేతలు మంచిగా మెయింటైన్ చేయండి. అంటే గంట్లు కానీ, గోధుమలు కానీ, సోళ్ళు కానీ, జొన్నలు కానీ, తర్వాత ధాన్యం కానీ. బియ్యం అయితే ఎక్కువ పెట్టకండి. బియ్యం పెడితే ఏంటంటే బ్లడ్ అనేది కట్ అవుద్ది అనమాట. బ్లడ్ కట్ అయిపోద్ది, రక్తం అనేది మారిపోద్ది అనమాట, పాడైపోద్ది. సో మేతలు పెట్టేది కూడా ఏదో వేస్ట్ మెటీరియల్ కాకుండా, అంటే ఏదో తక్కువలో వస్తుంది కదా ముక్కుపోయినవి పాడైపోయినవి ఇలాంటివి పెట్టకుండా మంచి మెటీరియల్ ఏదైనా పెట్టండి కొంచెం జాగ్రత్తగా. సో బెటర్ సరిపోద్ది. ఒక రెండు పావురాలకి అయితే ఒక కేజీన్నర రెండు కేజీలు కొనుక్కుంటే అది కుప్పలు కుప్పలు అయిపోద్ది, నెల రోజులు దాటే వస్తుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
అలా మీరు కొన్ని రోజులు వదిలేసిన తర్వాత ఏంటంటే జతలు కలిసిపోయి కొన్ని రోజులు మీరు అలా పెద్ద పట్టించుకోకుండా జస్ట్ తెల్లవారి బర్డ్స్ వదిలి తర్వాత ఫుడ్ అది వేసి కొంతసేపు తిరుగుతాయి, తర్వాత మీరు క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత అవంతలో క్రాసింగ్ అయ్యి గుడ్లు అయితే పెట్టడం జరుగుతుంది. గుడ్లు పెట్టిన తర్వాత మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి.